ఇప్పుడే దేశ ప్రజలకు rbi గవర్నర్ గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు బాగా ఉపయోగపడే అంశం అనమాట. సో పూర్తి వివరాల్లోకి అయితే వెళ్దాం మనం. ప్రభుత్వ బాండ్లు లేదా సెక్యూరిటీల్లో పెట్టుబడులు పెట్టడం మరింత సులువు కానుంది. ఇప్పుడు రిటైల్ ఇన్వెస్టర్ల కోసం కొత్తగా ఓ మొబైల్ యాప్ అందుబాటులోకి అయితే రాబోతుందన్నమాట. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో దీన్ని తీసుకురాబోతుంది. ప్రభుత్వ సెక్యూరిటీలో పెట్టుబడుల కోసం RBI retail direct స్కీమ్ను 2021 నవంబర్లో ప్రారంభించింది. RBI డైరెక్ట్ పోర్టల్ ద్వారా ప్రస్తుతం ప్రైమరీ, సెకండరీ మార్కెట్ ప్రభుత్వ సెక్యూరిటీలో మదుపు చేయొచ్చు. రిటైల్ ఇన్వెస్టర్లు వేలంలో ఈ సెక్యూరిటీలను అమ్మడం లేదా కొనడం కూడా చేయొచ్చు. ప్రభుత్వ సెక్యూరిటీల్లో పెట్టుబడులను మరింత సులభతరం చేయాలన్న ఉద్దేశంతో రిటైల్ డైరెక్ట్ పోర్టల్ని అయితే సంబంధించిన మొబైల్ అప్లికేషన్ అయితే తీసుకురాబోతున్నట్లు rbi గవర్నర్ తెలియజేశారు. పరపతి విధాన నిర్ణయాల వెల్లడి సందర్భంగా ఈ విషయాన్ని తెలియజేశారు. యాప్ సిద్ధమవుతుందని, త్వరలోనే అందుబాటులోకి రానుందని చెప్పారు. ప్రభుత్వం 2024-25 ఆర్థిక సంవత్సరంలో మార్కెట్ నుంచి 14.13 లక్షల కోట్లు సమీకరించాలని లక్ష్యంగా పెట్టుకుందని, అందులో తొలి అర్ధభాగంలోని 7.5 లక్షల కోట్లు సేకరించాలని చెప్పేసి భావించిందనమాట. మరోవైపు central bank of digital currency వినియోగాన్ని మరింత విస్తృతం పరచాలన్న ఉద్దేశంతో rbi మరో నిర్ణయం తీసుకుంది. నాన్ బ్యాంక్ పేమెంట్ సిస్టమ్ ఆపరేటర్లు డిజిటల్ కరెన్సీ వాలెట్లను అందించే సదుపాయం తీసుకొస్తుంది. ప్రస్తుతం రిటైల్, హోల్సేల్ విభాగంలో బ్యాంకులు పైలట్ ప్రాజెక్టుగా ఈ సేవలు అయితే అందిస్తూ ఉన్నాయి. సిబిడిసి రిటైల్ వినియోగాన్ని మరింత పెంచాలన్న ఉద్దేశంతో నాన్ బ్యాంక్ పేమెంట్ సిస్టమ్ ఆపరేటర్లు కూడా సిబిడిసి వ్యాలెట్లను అందించనున్నాయన్నమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే డిజిటల్ కరెన్సీని బాగా విస్తృతం చేసేందుకు ఈ నాన్ బ్యాంకింగ్ సంబంధించి బ్యాంక్ సిస్టమ్లు ఉంటాయి కదా, అవి కూడా అక్కడ ఆన్లైన్లోనే అమౌంట్ అయితే ట్రాన్సాక్షన్ చేసే విధంగా అయితే చేస్తున్నారు. ఇక నెక్స్ట్ మనకి ప్రభుత్వ సెక్యూరిటీ బాండ్లు కొనుగోలు చేసేందుకు డైరెక్ట్గా యాప్ ప్రభుత్వం నుంచి rbi నుంచి యాప్ అయితే రాబోతుంది. డైరెక్ట్గా ఇన్వెస్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.